AndhraPradesh రాష్ట్ర అవతరణ దినోత్సవాన్ని బీసీవై పార్టీ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. నగరంలోని డీలక్స్ సెంటర్లో అమరజీవి పొట్టి శ్రీరాములు విగ్రహానికి పార్టీ వ్యవస్థాపక అధ్యక్షుడు బోడే రామచంద్ర యాదవ్ పూలమాలలు వేసి ఈ సందర్భంగా రామచంద్ర యాదవ్ మాట్లాడుతూ పొట్టి శ్రీరాములు యాభై ఎనిమిది రోజుల ఆమరణ దీక్షతో AndhraPradesh రాష్ట్రం ఏర్పడిందని గుర్తు చేశారు. పొట్టి శ్రీరాములకు భారతరత్న పురస్కారం ఇవ్వాలని రాష్ట్ర ప్రభుత్వం కేంద్రానికి ప్రతిపాదనలు పంపాలని ఆయన డిమాండ్ చేశారు.
సార్ నమస్కారం అండి. మీ గుడి సంకల్పం మన స్థాపించిన తర్వాత ఒకసారి మేము.
AndhraPradesh రాష్ట్ర అవతరణ దినోత్సవం సందర్భంగా ఈరోజు రాజమండ్రిలో అమరజీవి శ్రీ పొట్టి శ్రీరాములు గారికి నివాళులు అర్పించడం జరిగింది. ఈ సందర్భంగా ఆ మహనీయుని ఆశయాలను కొనసాగించడానికి బీసీవై పార్టీ పూర్తి స్థాయిలో కృషి చేస్తుందని చెప్పి తెలియజేస్తూ, సుమారు యాభై ఎనిమిది రోజుల పాటు ఆమరణ నిరాహార దీక్ష చేసి తెలుగు ప్రజలకు ప్రత్యేక రాష్ట్రం కావాలని పోరాటం చేసి ప్రాణత్యాగం చేసిన ఫలితంగా ఆ మహనీయునిది ఆ మహనీయుడు ప్రాణత్యాగం చేసిన ఫలితంగా AndhraPradesh రాష్ట్రం ఏర్పడింది. భారతదేశంలో భాషా ప్రాతిపదికన రాష్ట్రాలు ఏర్పాటు కావడానికి బీజం వేసింది అమరజీవి శ్రీ పొట్టి శ్రీరాములు గారు. అలాంటి మహనీయుడికి ఈ రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ ఇప్పటి వరకు సరైన గుర్తింపు ఇవ్వలేదని రెండు తెలుగు రాష్ట్ర ప్రజల అభిప్రాయము. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వము పొట్టి శ్రీరాములు గారి త్యాగాన్ని గుర్తించి ఆయనకి భారతరత్న ఇప్పించే ప్రయత్నం చేయాలని, ఆ దిశగా కేంద్ర ప్రభుత్వానికి ప్రతిపాదనలు పంపాలని చెప్పి.